హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పుడైతే నేను దీపం అయితే తెల్లవారి పెట్టాను. ఇప్పుడు టైం అయితే 6:30 అయింది. టీ చేసుకొని తాగేసాము. ఇప్పుడైతే పులిహోర అయితే చేయబోతున్నాను. లల్లికి ఇవాళేమో సెలబ్రేషన్లు ఉన్నాయట, సంక్రాంతి సెలబ్రేషన్లు. అయితే ఈరోజు పులిహోర చేయమంటే పులిహోర చేస్తున్నాను. రెడీ చేసుకున్నాను, ఇంకా చేస్తాను. బయట అయితే వాకలు కడిగేసాను. చిన్నమ్మాయి ఆరప్పుడు లెగిసిపోయింది. నేనైతే 5కి లెగిసాను. పనంతా చేసేసరికి 6 అయ్యింది. 6 గంటల దీపం పెట్టాను, టీ తాగేసాము. తర్వాత ఏముంచి పులిహోర చేయమంది కదా, అది రెడీ చేసుకున్నాను. లల్లి అయితే ఇప్పుడే లేచింది. హాయ్ చెప్పు లల్లి. మా పూజమ్మ కూడా హాయ్ చెప్తుందండి. ఒక పక్క వాషింగ్ మిషన్ అయితే వేసాను. పనంతా ఉదయాన్నే అయిపోవాలి, 10 అయ్యేసరికి అయిపోతుంది. ఇవాళ కాకపోతే వంట మధ్యాహ్నం చేస్తాను. లల్లికి అయితే పులిహోర కట్టేసి మాకైతే వంట చేసుకోవాలి ఇంకా. ఇప్పుడు చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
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 పులిహోర పోపు అయితే పెట్టాను. పులిహోర అయితే చేస్తానండి. పూజీ, పూజిత, ఇటు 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 చూడు, పట్టించుకోలే. మా వారైతే డ్యూటీకి రెడీ అయిపోతుంటారు. మా లల్లి అయితే స్కూల్కి రెడీ అయిపోతుంది.
దేవుడు ఎంత ఉంది? ఓకే ఓకే.
మా పూజమ్మ అయితే నిద్రకు రెడీ అయిపోద్ది. నేను ఇంట్లో పనులకు రెడీ అవ్వాలి. లల్లి, మా లల్లి అయితే స్కూల్కి రెడీ అయిపోతుందండి. టైం అయితే 8:10 అయిపోయింది. చూపించే ఈ లంగా జాకెట్, అదే గాగ్రా, అలాగైతే రెడీ అయ్యింది.
అయితే ఇడ్లీ తింటుంది. లల్లి అయితే స్కూల్కి రెడీ అయిపోయిందండి, వెళ్ళిపోతుంది. లల్లి అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి. మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయారు. చిన్నమ్మాయి పడుకుంది. ఇప్పుడు నేనైతే టిఫిన్ చెయ్యాలి. అంటే ఇంట్లో తయారు చేయలేదు, పులిహోర చేశాను కదా, కొద్దిగా అది ఉంది వాళ్ళ క్యారెట్ కట్టగా. నేనైతే మళ్ళీ ఇడ్లీ అయితే తెప్పించాను 20 రూపాయలది. లల్లీని పూజ తిన్నారు ఇడ్లీ, ఇంకా 3 ఇడ్లీలు ఉండిపోయేవి. కొద్దిగా పులిహోర ఇడ్లీ కూడా తింటాను. ఇది పులిహోర తింటాను, కొద్దిగా ఉంది వాళ్ళకి ఇద్దరికి కట్టగా. ఇడ్లీ ఏమంచి 3 ఇడ్లీలు ఉన్నాయి, చట్నీలు. ఇవి తినేసి కొద్ది మజ్జిగ అయితే ఉంది, తినేసి ఇగో ఇవి గిన్నెలు ఉన్నాయి తోమడానికి. ఈ గిన్నెలన్నీ కూడా గిన్నెల స్టాండ్లో పెట్టాలి. పెట్టి మళ్ళీ తడిగుడ్డలు పెడితే అప్పుడు ఇల్లంతా నీట్గా ఉంటుంది. వంట అయితే చెయ్యాలి మళ్ళీని. చూస్తూ ఉండండి, వీడియో కంటిన్యూ అవుతుంది. కుళాయి అయితే వచ్చిందండి, నీళ్ళు పడుతున్నాను. 9 గంటలకు వచ్చిందండి కుళాయి, నీళ్ళు పట్టాలి. గిన్నెలు అయితే ఇవన్నీ ఉన్నాయి తోమాలి. దీపం అయితే కొండెక్కిపోయింది. నీళ్ళు పట్టేసాక బట్టలు అయితే ఆరేయాలి. ఇక్కడ పెట్టుకున్నాను. మంచినీళ్ళు అయితే పట్టేశానండి. మాకైతే కొలాయి గంట సేపు ఇస్తాడు, 9 నుంచి 10 వరకు. ఈలోపు నీళ్ళు పట్టుకోవాలి. రోజు ఒక్క గంట మాత్రం ఇస్తాడు. తర్వాత మాకైతే ట్యాంకీకి వెళ్ళిపోతాయి నీళ్ళు. మేడ మీద 1000 లీటర్ల ట్యాంకీ పెట్టుకుని ట్యాంకీకి ఎక్కిపోతాయి. మంచినీళ్ళు పడితే సరిపోతుంది. వ్లాగు కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా బట్టలు ఆరేయాలి. బట్టలు అయితే ఆరేస్తానండి. ట్యాంకీ అయితే ఇదేనండి. ఈ ట్యాంకీ నుండి కిందకైతే ట్యాప్లు ఉన్నాయి, అందులోకి వచ్చేస్తాయి.
కుళాయి వచ్చినప్పుడు అయితే మీదకి వచ్చేస్తుంది ట్యాంకీలోకి వాటరు. ట్యాప్లు అయితే ఎక్కడికక్కడే బాత్రూంలో 2, బయట ఒకటి పెట్టుకున్నాము. ఈ ట్యాప్ అయితే కట్టేసానండి. మా చిన్నమ్మ అస్తమానం విప్పేస్తుంది. ఇక్కడ కట్టేసాను, అవసరమైనప్పుడు ఇప్పుతాను. బాత్రూంలో ఒక 2 ట్యాప్లు ఉన్నాయి, బయట ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి. ట్యాంకీలో వాటర్ అక్కడికి వచ్చేస్తుంది. మంచినీళ్ళు అయితే పట్టుకుంటే సరిపోద్ది కుళాయి వచ్చినప్పుడు. పనులన్నీ అయ్యేసరికి పావు తక్కువ 11 అయిందండి. గిన్నెలన్నీ తోమేశాను, స్టవ్ కూడా తుడిచేసుకున్నాను, ఎక్కడ అక్కడ సర్దేశాను. పూజమ్మ అయితే ఇంకా లేగలేదు. గిన్నెలు అయితే ఇక్కడ పెట్టుకుంటాను, ఎండ వస్తుంది, ఎండలో ఆరుతాయి దేవుడి సామాన్లు. బాత్రూంలో ట్యాప్లో ఇది వేడి నీళ్ళు హీటర్ అండి. మాకు అన్నిటికీ సదుపాయం ఉంటుందండి. మాది ఓన్ హౌసే. అన్నీ కూడా మా వారు ఏం కావాలో అన్నీ చేయించేశారు. అన్నిటికీ కూడా మా వారు బాగా చూసుకుంటారు నన్ను. అన్నీ తెచ్చి ఇస్తారు. దేనికి కూడా నేను బయటికి వెళ్ళనండి. కుట్టికి కూడా వెళ్ళను. పాల ప్యాకెట్లు అతనే తెచ్చేస్తారు, కాయగూరలు కూడా తెస్తారు రైతు బజార్కి వెళ్ళి వారానికి ఒకసారి. మొత్తం సమస్తం అన్నీ మా వారే చూసుకుంటారండి. చికెన్ అనగా మటన్ అనగా ఏదైనా నన్ను అసలు బయటికి వెళ్ళనివ్వరు. నేను కూడా బయటికి వెళ్ళను, ఎందుకంటే నాకు అంతగా తెలియదు బయటికి వెళ్ళి బోర్డులు అయితే దాటడం కానీ, అంటే వచ్చి కానీ కొద్దిగా కష్టంగా ఉంటుంది పిల్లలిద్దరిని తీసుకొని వెళ్ళి చెయ్యటం. అయితే నేనైతే ఎక్కడికి వెళ్ళనండి, ఇంట్లో పనులు చేసుకొని పిల్లలు అయితే చూసుకొని ఉంటాను. అదండి మా వారు చెప్పారు, యూట్యూబ్ ఛానల్లో పెడతాను ఇలాగా సబ్స్క్రైబర్లు పెరిగినట్టయితే బాగుంటుంది అంటే పెట్టుకోమని కూడా చెప్పారండి. మా ఆయన దేనికి కూడా వద్దని అంటారు. మీరు నా వీడియోస్ చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి, కానీ మంచిగా పెట్టండి, చెడ్డగా మాత్రం వద్దు. నాకైతే ఎలా వీలైతే అలాగైతే తీస్తున్నాను వీడియోస్. నేనైతే 10th వరకు చదువుకున్నానండి. నేను ఎలాగ ఇంట్లో అయితే మాట్లాడుతాను అలాగే మాట్లాడుతున్నాను. మేము ఉండేదైతే గోపాలపట్నంలో అండి. చూస్తూ ఉండండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. వంట చేసినప్పుడు మళ్ళీ చూపిస్తాను. లల్లి అయితే స్కూల్ నుంచి సాయంకాలమే వస్తుందండి. మాకే కొద్దిగా వండుకుంటాము. వంట అయితే చేస్తున్నానండి, చూపిస్తాను. రైస్ అయితే ఉడుకుతుంది. ఇది రసం.
చిక్కుడుకాయలు అయితే చికెను, దేవుడి చిక్కుడుకాయలు. ఇది చారు పోపుకి, ఇది కూరకి. మా పూజమ్మ అయితే ఇంకా లేగలేదండి. లెగిసేలోపు వంట అయిపోతే మా పిల్లకి తినిపించాలి. కదులుతుంది నేను ఆడిన మాటలకి. తినిపించిన తర్వాత నేను కొద్దిగా తినేసాక అప్పుడైతే పడుకుంటాము. తొందరగా లెగిస్తున్నాను కదా, మధ్యాహ్నం పడుకోవాలి, లేకపోతే తలపోటు వచ్చేస్తుంది. అయితే పడుకుంటాను, లేకపోతే లేదు. పడుకోవడానికి ట్రై చేస్తాను. మళ్ళీ సాయంత్రం 5 గంటలకు వస్తుంది లల్లి అయితే. ఈ లోపు ఇంట్లో పనులు అలా చేసుకుంటున్నాం. ఏ పని ఉంటే ఆ పని, లేకపోతే బయట కూర్చొని ఆడేస్తాను. మా వీధిలో ఉంటారు వాళ్ళేమో పూజమ్మని ఆడించడానికి వస్తారు. పూజమ్మ అందరినీ పిలుస్తూ ఉంటుంది, వచ్చిన వాళ్ళు వెళ్ళిన వాళ్ళు అందరిలో బాగా కలుస్తుంది. మా పెద్దమ్మాయికి అయితే ఇష్టం ఉండదు ఎవరినైనా పిలవాలన్నా, ఎవరితో నేను మాట్లాడాలన్నా. పిల్ల అయితే దూరంగా ఉంటుంది, ఎవరికైనా ఇంట్లో ఉండడానికి ఇష్టపడుతుంది. మా చిన్నమ్మాయి అయితే బయట ఒక చిన్న రోడ్డు ఉంది, ఆ రోడ్డు మీదకి వెళ్ళి కూర్చోవడం, ఆడటం, మా మెట్ల మీద ఆడుతుంది. అక్కడ ఉంటారు కదండి ఎవరో అలా ఇల్లు వచ్చిన వాళ్ళు పిలుస్తూ ఉంటారు, అందరినీ పలకరిస్తుంది, హాయ్ బాయ్ చెప్తుందండి. ఇప్పుడు నేర్చుకుంది అలా, నేను వీడియోలు తీసి హాయ్ బాయ్ చెప్తాను కదా, ఆ పిల్ల కూడా నేర్చేసుకుంది అలాగా హాయ్ బాయ్ చెప్తుంది. అమ్మ చిన్న పిల్ల, సంవత్సరం ఉన్నారు కదండి మా అమ్మాయికి, చిన్న అమ్మాయి ఇప్పుడు చెప్పేస్తుంది హాయ్ బాయ్ అని అంటారు. ఇళ్ళలో వచ్చిన వాళ్ళు కూడా అలా పిలుస్తూ ఉంటారండి. మా పూజమ్మ కూడా బాగా చెప్తుంది అందరికీ. వీలు అలా ఉందండి, ఎవరికైనా చెప్తుంది పిలిస్తే. బయట అయితే మెట్లు ఉంటాయి, సార్ చూపిస్తాను బయట కూర్చున్నప్పుడు. ఇది అక్కడ ఒక ఆవిడ ఉంది, బట్టలు ఉతుకుతుంది. చూస్తే ఆవిడ మీద తీసాను అనుకుంటుంది. ఈ గేట్ ఉంటుందండి, ఈ గేట్ తర్వాత ఇంకో గేట్ ఉంది బయట. ఆ గేట్ తీస్తే మెట్లు రెండు ఉంటాయి, అక్కడ కూర్చోబెడతాను, అందరినీ పిలుస్తుంది. ఈసారి చూపిస్తాను. ఉదయాన్నే వాకలు చూపించానండి, ముగ్గులు వేసినవి అక్కడే కూర్చోబెడతాను. ఆ మెట్లు ఉంటాయి, మెట్ల దగ్గర కూర్చొని అందరికీ హాయ్ చెప్తుంది. బయట బాగుంటుందండి, సాయంత్రం కూడా బాగుంటుంది, అందరం కూర్చుంటాము, ఇరుగు పొరుగు ఉంటారు కదా, వస్తారు మా పూజ దగ్గరికి కూడా. vlog కంటిన్యూ అవుతుంది చూడండి. టైం అయితే 10 నిమిషాలు తక్కువ 12 అయిందండి. మా పూజమ్మ అయితే పడుకొని లెగిసిపోయింది. హాయ్ చెప్పు పూజ. ఉయ్యాల్లో కూర్చోబెట్టాను, రైమ్స్ అయితే వేసాను. వంట అయితే చారు, రైసు, రసం అయితే అయిపోయింది. కూర అయితే ఉడుకుతుంది. చిక్కుడుకాయ కూర అయితే వండుతున్నాను.
కూర అయితే అయిపోయిందండి, అదే వండడం అయ్యింది. కొద్దిగా వండాను, ఎక్కువైనా తినబుద్ధి అయితే ఇది పెద్దగా నచ్చదు మాకు. టమాటాలు ఎక్కువ వేసి కొద్దిగా అలా వండాను. మా పూజమ్మ అయితే అన్నం తినేసింది, ఇప్పుడే పెట్టేశాను. ఇప్పుడు లోపల ఆడుకుంటుంది. ఇప్పుడు వరకు బయటే కూర్చున్నాం, బయటనే తిన్నది. ఉయ్యాల్లో కూర్చుంటావా? సరే ఇస్తాను ఇస్తాను. బయటనే కూర్చోబెట్టి తినిపించేశాను రోడ్డు మీద. తొందరగా అయితే తినేసింది. టైం అయితే 1:10 తక్కువ. ఇలా లోపలికి వచ్చాను. కూర అయితే ఇందా చూపించలేదు కదా, అందుకే చూపించదామని చూపిస్తున్నాను. ఉయ్యాల్లో కూర్చోబెట్టాలా? అలాగే అలాగే. ఇప్పుడైతే నేను కూడా కొద్దిగా తినేసి పడుకోవటమే. ఇక్కడ ఇలా ఆడుకుంటుందండి. మళ్ళీ అల్లి అయితే స్కూల్ నుంచి వచ్చిందండి. టైం అయితే 5:15 అయ్యింది, ఇప్పుడే వచ్చింది. ఉదయాన్నే అయితే ఎంత బాగా రెడీ అయ్యిందండి. ఇప్పుడైతే సెగేసేసింది చూడండి, వచ్చి రాగానే చిరాకు అయిపోతుంది. మా పూజమ్మ అయితే ఇచ్చిమంటుంది, నాకు లాగేస్తుంది. హాయ్ చెప్పు. వాళ్ళ డాడీ అయితే సమోసాలు తెచ్చారు, తింటుంది. పూజమ్మ నేనైతే తినేసాం కదా కదా. నాకు ఏటి ఇలా బుర్ర తింటుందని బుర్ర. చిన్న ముక్క ఇవ్వు. పూజ హాయ్ చెప్పు. పూజ పూజ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అండి. నేను ఇప్పుడు టైం అయితే 6:30 అయిందండి. నేనైతే వంట స్టార్ట్ చేశాను. నా సీరియల్ చూస్తున్నాను. నాకైతే తినిపిస్తుందండి మా అమ్మాయి. లేసుకున్నాను, అవేమో నా నోట్లో పెడుతుంది, చేతికి ఇవ్వదంట.
బియ్యం కడిగేసి అయితే పెట్టాను. పాలు ఇందాక రసం కొద్దిగా ఉంది. ఇప్పుడైతే ఉల్లికాడలు బంగాళదుంప వండాలి, వండుతాను. లల్లి అయితే ప్రైవేట్కి వెళ్ళిపోయింది. 7:30కు వస్తుంది. వచ్చేలోపు వంట చేస్తే తినేసి ఉంటుంది. కూర అయితే అయిపోయిందండి. ఉల్లికాడ బంగాళదుంప. చిన్నమ్మాయి అయితే రైమ్స్ చూస్తుంది. పెద్దమ్మాయి అయితే ఇంకా ట్యూషన్ నుంచి రాలేదు. టైం అయితే పావు తక్కువ 8. అయితే స్కూల్ ప్రైవేట్ నుంచి వచ్చిందండి, తింటుంది. పూజమ్మ అయితే అక్కడ ఆడుకుంటుంది, తినేసింది. నేను కూడా వడ్డించుకున్నాను, తినాలి. తినేసిన తర్వాత గిన్నెలు ఉంటాయి కదండి, అవి తోమేసి పడుకోవటమే. ఇంతటితో మా వీడియో యాడ్ చేస్తున్నాం. రోజు కూడా అలాగే ఉంటుందండి మా వీడియో అనేది. అదే ఇంట్లో పనులే అందుకే రోజు అయితే తీయలేను, అప్పుడప్పుడు తీస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైకులు చేస్తేనే మాకు నా వీడియోస్ అన్నీ అందరికీ షేర్ అవుతాయండి. లైకులు చేయండి ప్లీజ్. ఇంతటితో మా వీడియో ఎండ్ చేస్తున్నాం. Bye bye.